నమస్కారం మిత్రులారా, మంత్రతత్వం ఛానల్కు స్వాగతం. గత వీడియోలలో మనం షోడశోపచార పూజలో భాగంగా మొదటి భాగంలో ఓం అపవిత్రోహ పవిత్రోహ శ్లోకం, రెండవ భాగంలో ఆచమనము మరియు చతుర్వింశతి నామములు, మూడవ భాగంలో ఉత్తిష్టంతు శ్లోకం, నాలుగవ భాగంలో ప్రాణాయామ మంత్రం, ఐదవ భాగంలో Sankalpam గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఆరవ భాగంలో షోడశోపచార పూజలో ఒక ముఖ్యమైన ఆచారమైన ఘంటారవం గురించి తెలుసుకుందాం. ఘంటారవం అంటే ఏమిటి? ఘంటారవం అంటే Ghanta Nadam చేయడం. దేవతా ఆవాహన సమయంలో గంట మ్రోగించడం వలన పవిత్రమైన శబ్దం ఉత్పన్నమవుతుంది. చుట్టుపక్కల ఉన్న రాక్షస శక్తులు తొలగిపోతాయి. దేవతలు సంతోషించి మన వద్దకు విచ్చేస్తారు. అందుకే పూజలో ఘంటానాదం చేయడం ఒక పవిత్రమైన ఆచారం. ఇప్పుడు ఘంటారవ శ్లోకం మరియు దాని అర్థం తెలుసుకుందాం. ఓం ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం. ఓం ఆగమార్థంతు దేవానాం అంటే దేవతలు విచ్చేయాలి, గమనార్థంతు రాక్షసాం రాక్షసులు దూరమైపోవాలి, కురు ఘంటారవం నేను ఘంటానాదం చేస్తున్నాను, తత్ర దేవతాహ్వాన లాంఛనం ఇది దేవతలను ఆహ్వానించే సూచకం. ఈరోజు ఆరో భాగంలో మనం ఘంటారవం గురించి తెలుసుకున్నాం. Shodashopachara ఏడవ భాగంలో కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంత్రతత్వం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.